హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెగ్యులర్గా మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు ఇష్టమైన షాపింగ్ రిలేటెడ్ కంటెంటే కదా. బట్ ఓన్లీ షాపింగే కాకుండా లైఫ్లో చాలా ఉంటాయి. అందులోనూ మన లైఫ్లో మెమరబుల్ పర్సన్స్ కోసం, లేదంటే మనం చేసుకునే ఈవెంట్ కానీ ఫంక్షన్ కానీ ఏదైనా చాలా సంతోషంగా హ్యాపీగా జరుపుకోవాలంటే తక్కువ బడ్జెట్లో కూడా వాటిని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అలాంటి వాటికి కొన్ని చిన్న చిన్నవి కనపడవు కానీ చాలా హెల్ప్ చేస్తాయండి. అలాంటి వాటి కోసం ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మనం మన Rajahmundry East Railway Station Road AAVA road అండి. ఈ ఆవా రోడ్లో Rainbow స్కూల్కి ఆపోజిట్లో ఉన్న శ్రీ వీరభద్ర స్క్రీన్ ప్రింటింగ్ అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర ఓన్లీ స్క్రీన్ ప్రింటింగ్ మాత్రమే కాకుండా మెమరబుల్గా మన మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్కో లేదంటే ఒక ఈవెంట్ని బాగా సెలబ్రేట్ చేసుకోవడానికో కావాల్సిన చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా డీటెయిల్గా వీడియోలో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఎప్పుడు కూడా రెగ్యులర్గా మన ఛానల్లో మీరు కంటెంట్ చూస్తూనే ఉంటారు కదండి. కానీ ఎప్పుడు ఒకేలాంటి కంటెంట్ కాకుండా జనాలు అందరికీ కూడా ఉపయోగపడే కంటెంట్ కూడా మనం చూపిస్తూ ఉంటాము. అలాంటి వాటిలో ఇవాళ వీడియో ఒకటి వీరభద్ర ప్రింటింగ్స్ అనేది మీకు చాలా మందికి మనలో తెలుసు. ఎందుకంటే మనం చేసిన వీడియోస్ ఇంతకుముందు వైరల్ కూడా అయినాయి వెళ్ళాయి. వాళ్ళకి సంబంధించిన కంటెంట్ మనందరికీ తెలిసిందే. వినాయక చవితి వస్తుంది, తర్వాత వరుసెట్టి పండుగలు ఉంటూనే ఉన్నాయి కదండి. మనకి ఎక్కడ ఏ ఊళ్ళో ఎలాంటి పూజా కార్యక్రమాలు కానీ లేదంటే భజన మండలి కానీ ఇలా జరుగుతూ ఉంటాయి కదండి. వీటి అందరికీ సంబంధించి ఇలా మనకి దేవుళ్ళకి సంబంధించిన జెండాలు కానీ, వాళ్ళ ఊరు పేర్లతోటి కస్టమైజేషన్ చేసిన జెండాలు కానీ, ఇలా మనకి ఆగస్టు 15 వస్తుంది ఇలా జాతీయ జెండాలు కానీ ఏమైనా సరే తక్కువ ప్రైస్ లో ఒక కుటుంబం కష్టపడి చేసుకుంటారండి. వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళల్లో ప్లస్ ఏంటి అంటే వీళ్ళ ఏమన్నా ఐకమత్యం అనే చెప్పొచ్చు. ఈ రోజుల్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒకరికి నచ్చిన అభిరుచిని ఇంకొకరికి నచ్చట్లేదు. బట్ వీళ్ళందరూ కూడా నలుగురు కూడా ఫ్యామిలీ మెంబర్స్ చక్కగా చేసుకుంటారు. అది మీ అందరికీ చూపించాలి ఇలాంటి వర్క్స్. ఇంకోటండి, ఆన్లైన్ వర్క్ ఎక్కడి వరకైనా పంపిస్తారు కదా సార్?
ఎక్కడికైనా.
మీరు ఎలాంటిది అంటే ఏం రాయాలనేది మ్యాటర్ పెట్టేస్తే ఆ మ్యాటర్ మీకు ఎలాంటి ఏ సైజ్ జెండాలు కావాలి, A to Z customization చేసి మీరు ఎంత దూరంలో ఉన్నా సరే వీళ్ళు ఆన్లైన్ లో షిప్పింగ్ కూడా ఇస్తారనమాట. సో ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఆగస్టు 15 వస్తుంది, వినాయక చవితి వస్తుంది, ఇక రాముడే కాదు కృష్ణుడు కాదు, అదే చెప్తున్నానండి.
కృష్ణాష్టమి వస్తుంది.
A to Z మన భగవంతుడికి సంబంధించింది మాత్రమే కాదండి, మనకి యూత్ ఉంటారు కదా, ఏబీవీపీ కానీ ఇలా స్టూడెంట్ యూనియన్స్ కానీ వీళ్ళకి సంబంధించి ఏమైనా సరే ఒక జెండా వెయ్యాలి అంటే వీరభద్ర వాళ్ళు ఇది వెయ్యరు అనేటువంటి జెండాలు ఏమి ఉండవండి. అలాంటి కంప్లీట్ కస్టమైజేషన్ వీళ్ళ దగ్గర ఉంటుంది. సో సార్ మాటలు కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఆగస్టు 15కి మా జాతీయ జెండాని చాలా సగౌరవంగా చూపించేశాము. మనకి చెప్పండి అసలు అంటే ఇంకేమేమి ఉంటాయి మన దగ్గర? సార్ మాటలు కూడా ఒకసారి విందాం.
ఇప్పుడు దాకా మాకు అచ్చ తెలుగు ఆడపిల్ల వల్ల మాకు చాలా మంచి జరిగింది. పోయినసారి రీచ్ చేసినందుకు 10 మిలియన్లు దాటిపోయి చాలా సంతోషం.
చెప్పండి.
అందుకని చెప్పేసి మళ్ళీ మాకు కస్టమర్లు మళ్ళీ ఇంకా రావాలని చెప్పేసి మా ఆన్లైన్ ద్వారా వచ్చిన వాళ్ళకి మార్కెట్కి హోల్సేల్ ప్రైజ్కి మేము ఇవ్వగలము. బయట అమ్మేదానికన్నా మేము ఇక్కడికి వచ్చినందుకు రేట్ తగ్గించి ఇవ్వగలని అనుకుంటున్నాను.
ఇలా మనకి జెండా ఇలా ఒక పట్టుకోండి సార్. ఇలా జెండాలు మాత్రమే కాదండి, ఇలా కండువాలు, జాతీయ జెండాలు, లైన్స్, తోరణాలు ఉంటాయి చూసారా. A to Z printing కి సంబంధించిన ఇదిగో ఇలాంటి స్క్రీన్ ప్రింట్స్ ని యూజ్ చేసి మనం ఎంత పెద్ద సైజ్ అయినా ఎంత చిన్న సైజ్ అయినా చేస్తారండి. వీటితో పాటు ఇలా ఇప్పుడు యూత్ గణేష్ యూత్ అని, లేకపోతే ఒక్కొక్క ఏరియా యూత్స్ ఉంటారు కదండి, ఆ పేర్లతోటి ఇలా మనకి టీ షర్ట్స్ కూడా కస్టమైజేషన్ చేస్తారు. ఇవి మాత్రమే కాదండి, కొత్తగా మిల్క్ బాటిల్ అంటే మనకి Glass bottles ఉంటాయి చూసారా, వాటిపైన ప్రింట్స్ వేస్తున్నారు. దాంతో పాటు Keychains మీద అంటే రిటర్న్ గిఫ్ట్లు చూడండి, పిల్లలకి ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇష్టమైన బొమ్మలతో చేస్తూ ఉంటారు. అలాంటి బొమ్మలు కానీ, దేవుడి బొమ్మలు కానీ, మన పిల్లల ఫొటోస్ కానీ ఏమైనా సరే Keychains మీద కూడా కస్టమైజేషన్ చేస్తారండి. వీడియో క్లియర్ గా చూస్తే A to Z ఎలా ఉన్నాయి, ఎలా వేస్తారు, ఇవన్నీ కూడా చూపిస్తాను. సో ఎందుకు ఈ వీడియో స్పెషల్ ఏంటో మీకు ఈపాటికే అర్థమైపోయింది. ఒక చిన్న ఫ్యామిలీ, ఒక చిన్న బిజినెస్, దాన్ని మనం ఎంతవరకు సపోర్ట్ చేయగలం. ఎందుకంటే ప్రతి ఊర్లోనూ కూడా ఏ చిన్న కార్యక్రమం చేసినా చాలా బాగా జనాల్లోకి తీసుకెళ్తున్నారండి. అలా తీసుకెళ్లాలంటే మనం ఇప్పుడు చూపించిన ఈ వస్తువుల అవసరం కూడా అంతే పెరిగింది. చాలా బాగా వాడుతున్నారు మార్కెట్లో. బట్ అన్ని కూడా రెడీమేడ్స్ లో మనకి కస్టమైజేషన్ చేయకుండా రెడీమేడ్స్ లో దొరకవు కాబట్టి మనం పెద్ద పెద్ద వాటికి వెళ్ళామనుకోండి, ప్రింటింగ్ ప్రెస్ లో అవనివ్వండి, ఇంకోటి ఏమనండి, వెళ్తే దానికి తగ్గట్టే వాళ్ళు ఛార్జ్ కూడా వేస్తారు. వీళ్ళు తక్కువ బడ్జెట్ లో మీకు ఎక్కువగా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ తోటి చేసిస్తారండి. దీనికోసం డెఫినెట్ గా స్క్రీన్ మీద అయితే నెంబర్స్ ఇస్తున్నానండి. ఎవరికి నీడ్ ఉన్నా, మీకు మాత్రమే కాదు మీ సర్కిల్లో ఎవరికైనా అవసరం ఉన్నా కూడా డెఫినెట్ గా వీడియోని అయితే షేర్ చేయండి. వీరభద్ర స్క్రీన్ ప్రింటింగ్ వాళ్ళకి డెఫినెట్ గా నా తరఫున నేనైతే 100% సపోర్ట్ ఇస్తానండి. మీ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను.
Thank you.
మనకి స్క్రీన్ ప్రింటింగ్ వేస్తున్నారు కదా, సైజెస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేయగలరు?
సైజెస్ వినాయకుడి జెండాలు అయితే 2 సైజెస్ ఉంటాయండి.
ఓకే
14 24 ఒకటి, 15 24 ఒకటి సైజెస్ ఉంటాయి.
ఓకే.
ఓకే,
అంటే వినాయకుడి జెండాలంటే దారి పొడుగునా కడతారా అవా?
అవేనండి.
ఈ తోరణాలన్నీ ఒకే సైజులో ఉంటాయా?
తోరణాలన్నీ ఒక 20 ఫీట్స్ ఉంటాయి. ఒక దండ వచ్చి 20 ఫీట్స్ ఉంటుంది.
ఓకే
రెండు దండలు కలిపి 40 ఫీట్స్. ఒక ప్యాకెట్కి 2 పీసెస్ వస్తాయి.
ఓకే. ఓకే, ప్యాకెట్స్ టైప్లో.
ఒక ప్యాకెట్కి 2 పీసెస్ వస్తాయి.
ఇప్పుడు ఈ జాతీయ జెండాలు నార్మల్ గా మనం లాస్ట్ ఇయర్ మీకు గుర్తుందో లేదో బాగా పెద్ద జెండా చేసి మన మెయిన్ రోడ్ లో బాగా ఎక్స్ప్లోర్ చేశారు అది. బట్ అది ఎంత వరకు చేయగలరు? ఎన్ని మీటర్స్ వరకు చేయగలరు?
100 ఫీట్స్ చేస్తాం, 500 ఫీట్స్ చేస్తాం. ఆ కస్టమర్ ఎలా ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా మేము చేసి ఇవ్వగలం.
ఎంతైనా చేయగలరు.
ఎంతైనా చేయగలం.
ఇదంతా కూడా ఓన్లీ మిషన్ వర్క్ కాదండి, ఓన్లీ హ్యాండ్ వర్క్ తో చేస్తున్నారు. ఇదంతా కూడా మామూలుగా మిషనరీ యూజ్ చేసి ఒక పూటలోనే వేలకు వేలు ప్రింట్ చేసి ఇలా చాలా చూసుంటారు మీరు. బట్ వీళ్ళ ఫ్యామిలీలో ప్రతి మెంబరు కూడా హ్యాండ్స్ తోటి కష్టపడి ఒక్కొక్కటి ఒక్కొక్క జెండా చాలా నీట్ గా వేస్తారండి. వీళ్ళ దగ్గర వర్క్ నచ్చే మళ్ళీ మళ్ళీ రావడానికి కూడా రీజన్. మనకి ఇప్పుడు జూట్ బ్యాగ్స్ మీద ప్రింట్స్ వేస్తారు కదా, అవి ఎలాంటి ప్రింట్స్ వేస్తారు?
వాళ్ళ బర్త్డే ఈవెంట్స్ అవ్వచ్చు, మ్యారేజ్ ఈవెంట్స్ అవ్వచ్చు, రిటర్న్ గిఫ్ట్ ఏదైనా కూడా మేము వేయగలం.
అంటే రిటర్న్ గిఫ్ట్స్ పెట్టి ఇవ్వడానికి జూట్ బ్యాగ్స్ ఉంటే వాటిపైన ప్రింట్స్ చేస్తారు.
జూట్ బ్యాగ్స్ కాకపోయినా మామూలు ఏ బ్యాగ్స్ అయినా మేము వేయగలం.
అంటే ప్లాస్టిక్ అంటే మనకి బ్యాగ్స్ అనేసరికి జూట్స్ ఒకటే కాదు కదండి.
ప్లాస్టిక్ బ్యాగ్స్ అయినా
గిఫ్టింగ్ ఇవ్వాలంటే కొంతమంది జూట్ మీద ఇస్తారు, కొంతమంది కవర్స్ పాలిథిన్ కవర్స్ మీద ఇస్తారు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇస్తారు. బట్ దేని మీద అయినా కూడా వెళ్ళి ప్రింటింగ్ వేస్తారు అంతే కదండి.
వేస్తాం. ఓకే,
సైజెస్ ఏ సైజు వరకు వేయగలరు?
ఏ సైజ్ అయినా చిన్న నుంచి పెద్ద దాకా ఏ సైజులోనైనా మేము బ్యాగ్స్ కస్టమైజ్ చేసి ఇవ్వగలం.
ఓకే, ఈ మధ్య లేటెస్ట్ గా కీ చైన్స్ కూడా మొదలుపెట్టే దాని గురించి ఒకసారి చెప్పండి.
కీ చైన్స్ కూడా మేము వేస్తాం. అంటే కస్టమైజ్ కీ చైన్స్ అంటే దేవుళ్ళకి సంబంధించినవి కావచ్చు. మీరు ఫొటోస్ ఫాదర్స్ డే అయితే ఫాదర్ అండ్ డాక్టర్, లేదంటే మదర్స్ డే అయితే mother and son, A event అయినా కూడా మేము కీ చైన్స్ ద్వారా వేసి ఇవ్వగలం.
okay, వేసి ఇవ్వగలరు.
వేసి
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనండి, నార్మల్ గా ఫాదర్స్ డే లేకపోతే చిల్డ్రన్స్ డే ఈ విషయం వదిలేస్తే అది చిన్న గిఫ్ట్ అయినా ఎదుటి వాళ్ళకి ఇచ్చేది ఎంత కాస్ట్లీ అనేది చూడరు. అది ఇచ్చే దాని మీద, తీసుకునే మనిషి మీద, ఇచ్చే మనిషి మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి మెమరబుల్ గిఫ్ట్స్ వీళ్ళ దగ్గర చాలానే ఉన్నాయండి. ఓన్లీ కీ చైన్స్ మాత్రమే, కీ చైన్స్ మీద వేస్తారు, టీ షర్ట్స్ మీద వేస్తారు, కప్స్ మీద వేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో మనకి బండ్ల మీద బండ్లకి తగిలించుకునే జెండాలు ఉంటాయి చూసారా, వాటి దగ్గర నుంచి A to Z అన్నిటిపైన కూడా వీళ్ళు ప్రింటింగ్స్ అనేది మీకు నచ్చిన ఫొటోస్, మీకు నచ్చిన డిజైన్స్ కూడా చేస్తారు. దీంతో పాటు కొత్తగా దేవుళ్ళ విగ్రహాలను కూడా సిల్వర్ అండ్ గోల్డ్ షీట్స్ మీద వేస్తున్నారంట. అవి కూడా ఒకసారి చూపిస్తానండి. ఎక్కడైనా స్క్రీన్ ప్రింటింగ్ అయితే ఓన్లీ జెండాల వరకు వేసి ఊరుకుంటారండి. వీళ్ళ దగ్గర ఉన్న అన్ని చెప్తున్నాను కదా మీకు, కీ చైన్సే కాదు, కప్సే కాదు, జెండాలే కాదు, A to Z jute బ్యాగ్సే కాదు, అన్నిటి మీద వేస్తారని. ఇప్పుడు కొత్తగా సరికొత్తగా ఇది ఒక ఆవిష్కరణ అండి. చూడండి అసలు ఎంత క్లాస్ ఉందో. మ్యామ్ దీని గురించి ఒకసారి క్లారిటీ చెప్తారా?
దేవుడి ఫోటో ఇది ఫ్రేమ్ అంటే నార్మల్ ఫోటో ఫ్రేమ్ కట్టించడం కాకుండా మెటల్ అండ్ గోల్డ్ ఫ్రేమ్స్ ఉంటాయి. వీటి మీద మేము సబ్లిమేషన్ ప్రింటింగ్ అనేది వేస్తాం. అంటే దేవుడి ఫోటో ఈ ప్లేట్స్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ ఉంటాయి.
ఓకే, ఈ ప్లేట్స్.
ఇవి 2 సైజెస్ ఉంటాయి, 8x6 ఒకటి, A4 size ఉంటాయి.
ఓకే
ఇవి రెండు మేము ప్రింట్ చేస్తాం.
ఓకే,
అండ్ ఫ్రేమ్స్ కూడా మేమే కట్టిస్తాం. అలాంటి డిజైన్ ఒకటే కాకుండా ప్లెయిన్ కూడా మేము వేసిస్తాం. దేవుడి ఫోటోలు అనేది పైన ఎప్పటి నుంచో ఉన్నవి. ఇప్పుడు మాత్రం మన ఫొటోస్ బర్త్డే ఈవెంట్స్ కానీ, పెద్దవాళ్ళ ఫొటోస్ కానీ, మ్యారేజ్ కానీ, ఇలా ఏ విధమైన ఫొటోస్ అయినా మేము ఇస్తాం.
సర్ప్రైజింగ్ గా మనకు కావాల్సిన వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే అది ఫోటో అంటే ఓన్లీ మనం ఫోటో తీసుకొచ్చి పెట్టేయడమే కాకుండా అది మనం ప్రింట్ ఎలా ఇస్తే అలా, దాని మీద మ్యాటర్ తో సహా A to Z మనం ఎలా కోరుకుంటున్నామో ఆ మ్యాటర్ కానీ అది చిన్న పిల్లలదైనా క్యూట్ గా ఫ్రీలా ఫ్రేమ్ చేసి ఇస్తున్నారండి.
మీరు ఎలా ఇస్తే అలా అంతే.
ఇది ఒక సిల్వర్ ప్లేట్, ఇది వచ్చేసి లోపల గోల్డ్ ప్లేట్ తోటి ఇలా చేశారన్నమాట. ఈ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో మనకి నచ్చినట్టుగా మనకి ఏ ఫోటో కావాలి, ఏ డిజైన్ కావాలి, ఎలాంటిది కస్టమైజ్ చేస్తారు. ఇంకోటి ఈ ఫ్రేమ్ చూసారా మీరు, మార్కెట్ లో రెగ్యులర్ గా దొరికేటువంటి ఫ్రేమ్ ఇది, గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్. ఇలా కాకుండా ఈ ఫ్రేమ్ లో కూడా మీకు డిఫరెంట్ గా కావాలండి, ఇలా కాదు మాకు ఇంకొంచెం క్లాస్ గా ఉండాలి, అలా ఎలా కోరుకున్నా సరే మీకు ఒక ఫోటో పెట్టి యాజ్ it is ఇలా చేయగలరంటే హ్యాపీగా చేసిస్తారండి. నిజంగా చాలా బాగుంది. మెయిన్ గా ఫొటోస్ అనేవి ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఒకప్పుడు స్టూడియోకి వెళ్ళి ఒక ఫోటో తీయించుకుని చాలా కష్టపడాల్సి వచ్చేదండి, పెళ్లి చూపులకు ఒక ఫోటో పంపించాలన్నా కూడా. బట్ ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోన్స్ వచ్చాక ప్రతి వాళ్ళు సెల్ఫీలు తీసేసుకోవడమే తప్ప ఒక ఫ్రేమ్ ని మనకి నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకునే అవకాశం మనం తీసుకున్న ఫోటో ద్వారా రాదండి, పైన చేయించుకునే విధానం ద్వారా వస్తుంది. అలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర చేస్తారు.
సో వీళ్ళ దగ్గర నేను ఏమేమి ఉన్నాయో అన్ని చెప్పాను కదండి. ఎవరికి నీడున్నా సరే డెఫినెట్ గా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు ఆన్లైన్ త్రూ మన ఇండియా వైడ్ ఎక్కడున్నా సరే ఎంత బల్క్ క్వాంటిటీ అయినా, నార్మల్ గా బల్క్ క్వాంటిటీలే ఇస్తారు ఇలాంటి వాళ్ళు. బట్ వీళ్ళు తక్కువ అంటే మనకి ఒక 10 జెండాలు 15 జెండాలు కావాల్సినా కూడా చేస్తారు, అంతే కదండి.
అంతే అండి.
నార్మల్ గా మీ ఇలా స్క్రీన్ ప్రింటింగ్ కానీ పెద్ద మిషన్ ప్రింటింగ్ కానీ అంటే మినిమం 1000 మినిమం 500 అలా ఆర్డర్ లేకుండా చేయరు.
చేయరు.
బట్ అలా కాకుండా మనకి నచ్చినన్ని ఎన్ని కావాలితే అన్ని కూడా చేసేస్తారు అనమాట. సో వీడియో చూసారు కదండి, లాగ్ చేయకుండా మీకు అవసరం ఉన్నప్పుడు డెఫినెట్ గా విజిట్ చేయండి. ఇక్కడ ఓన్లీ ఆన్లైన్ ఎందుకు చెప్తున్నామంటే లాంగ్ గా ఉన్న వాళ్ళు వీడియో చూసి అబ్బా మాకు కూడా లేకపోతే గుడికో దేనికో దానికి కస్టమైజేషన్ చేయించుకుంటే బాగుండని అనిపిస్తూ ఉంటుంది. బట్ అందరికీ అవకాశం ఉండదు లాంగ్ లో ఉండడం వల్ల. అయినా వీళ్ళు ఆన్లైన్ చేస్తారని చెప్తున్నాం. బట్ ఆఫ్లైన్ లో కూడా మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చండి. ఆఫ్లైన్ అడ్రస్ కూడా ఒకసారి తెలుసుకుందాం. మేడం, ఇక్కడ అడ్రస్ ఎలా వస్తుంది?
ఈస్ట్ రైల్వే స్టేషన్ ఆవ రోడ్ అండి, Rainbow school near opposite, near opposite street, opposite street.
Rainbow school కి opposite street లో వస్తుందా? మనకి బయట కనిపిస్తుందండి వీరభద్ర ప్రింటింగ్ ప్రెస్ అని. మీకు అడ్రస్ కూడా ఒకసారి క్లియర్ గా చూపించేస్తాను. ఆవ రోడ్ లోకి వస్తుంది. కరెక్ట్ గా చెప్పాలంటే ఆవ రోడ్ లో Rainbow స్కూల్ ఆపోజిట్ లో ఉంటుంది వీరభద్ర స్క్రీన్ ప్రింటింగ్.
Okay.
మనం ఆల్బమ్స్ చేయించుకోవాలన్నా లేదంటే ఫొటోస్ ఫ్రేమ్స్ కట్టించుకోవాలన్నా డిఫరెంట్ గా డిజైన్ చేయించుకుంటాం కదా. అంటే మన స్క్రీన్ మీద మనం మొబైల్లో తీసుకున్నా కెమెరాతో తీసుకున్నా వాటిని డిజైన్ చేయించుకోవడానికి మన స్టూడియోస్ లో వెళ్ళినప్పుడు చాలా కాస్ట్లు తీసుకుంటారు. అది మీ అందరికీ తెలుసు. మనకి ఫోటో ఆల్బమ్ అయినా విడిగా సింగిల్ ఫోటో ఫ్రేమ్ కోసం అయినా సరే చాలా కాస్ట్ తీసుకుంటారు. బట్ వీళ్ళు ఇక్కడ ఈ బాబు కొంచెం ఎర్లీగా ఇప్పుడే నేర్చుకుంటున్నాడండి. చాలా వర్క్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైస్ కి, అంటే మీరు ఏదైనా ఫోటో ఫ్రేమ్ కస్టమైజేషన్ చేయించుకోవాలని ఇచ్చినప్పుడు ఏదైనా మీ మొబైల్లో ఉన్న ఫొటోస్ ఇస్తే ఇలా మనకి వీటిని ఎడిట్ చేసి వీటిని మనకి ఇలా ఎడిట్ చేసిన వాటిని కూడా ఫ్రేమ్స్ కింద చేసిస్తారనమాట. సో మీకు ఈ ఎడిటింగ్ కూడా ఈ జస్ట్ ఫోటో ఎడిటింగ్ కే మనకి చాలా తీసుకుంటారండి బయట మార్కెట్ లో. ఇక్కడ ఇది కూడా వీళ్ళు చేస్తున్నారు, అది కూడా చాలా తక్కువ ప్రైస్ కి తక్కువ బడ్జెట్ లో.
చూసారు కదండి, మీకు వీడియో యూస్ఫుల్ అనిపించిందా? యూస్ఫుల్ అనిపిస్తే కనుక డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అలాగే మీకు తెలిసిన దేవుడి కార్యక్రమాలకు సంబంధించిన వాళ్ళు కూడా డెఫినెట్గా అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ తోటి ఎక్కడికైనా షిప్పింగ్ తోటి ఆ మంచి మంచి సర్వీసెస్ అందిస్తున్నారు శ్రీ వీరభద్ర స్క్రీన్ ప్రింటింగ్ వాళ్ళు. ఎక్కడైనా ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇస్తే మనం ఎక్కువ క్వాంటిటీ ఇవ్వాల్సి ఉంటుంది. మినిమం 100 పైనే ఇస్తారు కదండి. బట్ ఇక్కడ 10 పీసెస్ మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చేస్తారన్నమాట. అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు. ఎందుకంటే కలిసిమెలిసి పనిచేసుకుంటే కొండంత బరువు కూడా దూది పింజలా మాయమైపోతుంది అంటారు. అలాంటి భావాలను ఒక కుటుంబం కలిసిమెలిసి చేసుకునే ఓ చిన్న బిజినెస్ అండి. మీ సపోర్ట్ని తప్పకుండా అందివ్వండి.
ఎవరైనా సరే కస్టమర్స్ డెఫినెట్ గా ఒకసారి అయితే విజిట్ చేయండి. మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేయించుకుని మీ ఫీడ్బ్యాక్ ని డెఫినెట్ గా మన వీడియో కింద యాడ్ చేయండి. Thank you.
Hello Godavari people, మన ఉభయ గోదావరి జిల్లాలో వినాయక చవితి అంటే దుమ్ము లేవాల్సిందే. ఆ సందడికి ఉత్సాహాన్ని ఇవ్వాలంటే ఇలాంటి జెండాలు, తోరణాలు, కండువాలు ఇవన్నీ కంపల్సరీ కదా. ఒక వినాయక చవితి మాత్రమే కాదండి, ఆగస్టు 15 అయినా, స్పోర్ట్స్ ఈవెంట్ అయినా, పొలిటికల్ మీటింగ్ అయినా, దేవస్థానాల కోసమైనా, దేనికైనా కండువాలు, జెండాలు, తోరణాలు, టీ షర్ట్స్, టోపీలు దేని మీదకైనా వీళ్ళు స్క్రీన్ ప్రింటింగ్ చాలా చక్కగా చేస్తారు. మీ ఇంట్లో జరుపుకునే ఎలాంటి ఈవెంట్కైనా జూట్ బ్యాగ్స్, పాలిథిన్ కవర్స్ ఇలా వేటిపైనైనా మీకు నచ్చిన పేర్లతో కస్టమైజ్ కూడా చేస్తారు.
జూట్ బ్యాగ్స్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం సరదాగా Keychains కూడా మనకి నచ్చిన పిక్చర్స్ తో కస్టమైజ్ చేసిస్తారు. ఇలా చూడండి ఎంత బాగుందో.
అంతేనా, Glass bottles పైన కూడా ఫొటోస్, నేమ్స్ తో ప్రింట్స్ వేస్తారు.
మనకి మామూలుగానే ఇవంటే చాలా ఇష్టం. మరి ట్రై చేయకుండా ఉంటామా? ట్రై చేయడంలోనూ సక్సెస్ అయిపోయామండి. చాలా బాగుంది కదా. మీరు మొబైల్లో ఫోటో ఇచ్చిన ఫోటోషాప్ ద్వారా ఇలా నీట్గా వాళ్ళే ఎడిట్ చేసి మరీ ప్రింట్స్ వేస్తారు. ఇంకో విషయం తెలుసా మీకు? సిమ్మర్, సాటిన్, పాలిస్టర్ ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ మీద మనకి నచ్చిన ఫొటోస్ కూడా ఇలా ప్రింట్స్ వేసిస్తారండి. దీంతో మనం ఆప్లిక్ వర్క్ చేయించి డ్రెస్సెస్ మీద, శారీస్ మీద కస్టమైజ్ చేసుకోవచ్చు. భలే ఉంది కదా. దేవుళ్ళ ఫోటోలైనా, మనకు నచ్చిన వాళ్ళ ఫొటోస్ అయినా గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేట్స్ పైన ఇలా ప్రింట్స్ వేసిస్తారు. మన రిక్వైర్మెంట్ బట్టి ఫ్రేమ్ కూడా చేసిస్తారు. కష్టాన్ని నమ్ముకుని కష్టపడే తత్వం ఉన్న ఒక కుటుంబం కలిసిమెలిసి చేసుకుంటున్న ఓ చిన్న బిజినెస్. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, సేవ్ చేసుకోండి. బల్క్ ఆర్డర్ అయినా సింపుల్ ఆర్డర్ అయినా సరే వీళ్ళు ఆన్లైన్ కొరియర్ చేస్తారు. మన Rajahmundry AAVA రోడ్ లో Rainbow స్కూల్ దగ్గర ఉంటుంది Sri Veerabhadra screen printing.